Hi friends, my name is Naveen. మీరు చూస్తున్నారు Telugu tech Naveen YouTube channel. ఈరోజు మనకు amazon లో prime membership తీసుకోవాలనుకునే వారికి ఒక గుడ్ న్యూస్. amazon లో ఎవరైతే prime membership కొత్తగా తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడే మీ యొక్క amazon అకౌంట్ని అయితే డిలీట్ చేయండి. చేసి ఇక్కడ నేను ఒక లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయితే మీకు సెవెన్ ఫిఫ్టీ అయితే క్యాష్ బ్యాక్ అవుతుంది. మీకు వన్ ఇయర్కి అయితే పద్నాలుగు వందల యాభై రూపాయలు. మీరు ఈ లింక్ ద్వారా చేసుకుంటే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మీ amazon వ్యాలెట్లోకి అయితే వస్తాయి. చూడండి, మనకు ఇక్కడ చాలా అవుతుంది. ఇక్కడ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లాన్ అవుతుంది. ఇది మీరు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది తీసుకుంటే మీకు ఏడు వందల యాభై రూపాయలు మీకు అయితే క్యాష్ బ్యాక్ అయితే వస్తాయి. అది ఎలా వస్తాయో కూడా నేను చెప్తాను. మనం ఇక్కడ చూసుకుంటే ఈ prime తీసుకుంటే మీకు ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి ఇక్కడ చూద్దాం. మీకు ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. అదేవిధంగా సేమ్ డే అయితే డెలివరీ ఉంటుంది. Same day or one day లోపు మీకు డెలివరీ అయితే ఉంటుంది. మీరు amazon లో ఏదైనా ప్రోడక్ట్ పర్చేస్ చేస్తే మీకు వన్ డేలో డెలివరీ అయితే అవుతుంది. అది కూడా ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. మీకు prime వీడియోస్ ఉంటాయి. అదేవిధంగా prime మ్యూజిక్ అయితే ఉంటుంది. మీరు జియో మ్యూజిక్ ఏం అవసరం లేదు, మీకు prime మ్యూజిక్ పెడుతుంటుంది. అదేవిధంగా రీడింగ్ బుక్స్ అయితే ఉంటాయి, ఈ బుక్స్ అని. ఈ విధంగా మీకు ఇక్కడ చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీరు షాపింగ్ చేసేటప్పుడు అయితే మీకు ఎటువంటి ఛార్జెస్ అయితే పడవు. మీకు క్యాష్ బ్యాక్ కూడా వస్తాయి. amazon పే క్రెడిట్ కార్డ్ ద్వారా యూజ్ చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. ఇంకోటి ఇక్కడ మీరు కిందకు వచ్చినట్టయితే ఇక్కడ కింద చూడండి, యూత్ ఆఫర్ అని ఉంది కదా. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల దాకా అయితే మీరు ఈ ఆఫర్కి అయితే ఎలిజిబుల్. అంటే మీకు ఏజ్ ఎక్కువైనా పర్వాలేదు, మీరైతే ఏజ్ వెరిఫికేషన్ చేసేటప్పుడు అయితే మీరు ఎవరిదో కట్టించి మీరైతే వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ మీరు జాయిన్ prime అవ్వాలంటే verify your age within fifteen డేస్లో అయితే మీ ఏజ్ వెరిఫికేషన్ అయితే చేస్తే మీకు ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ మీకు త్రీ స్టెప్స్ అయితే ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ మీరు ఇప్పుడు పే చేసేది పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాలి. కాకపోతే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మీ amazon పేలో, అంటే అక్కడ నుంచి మీరు రీఛార్జ్ లైన్ చేసుకోవచ్చు, ఇంకా అక్కడ నుంచి ఏమైనా ప్రొడక్ట్స్ అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏదైనా చేయొచ్చు. ఇంకోటి ఇక్కడ చూడండి, కింద join Prime get fifty percent cash back అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం జాయిన్ ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. దీని యొక్క బెనిఫిట్స్ చూద్దాం. కానీ కింద membership many benefits, free same day one day delivery అయితే ఉంటుంది. మీకు మీరు ఏదైనా ప్రోడక్ట్ని పర్చేస్ చేస్తే మీకు సేమ్ డే డెలివరీ అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు prime వీడియోస్ ఫోర్ కేలు అంటే ఫైవ్ మెంబర్స్ దాకా అయితే మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఈ prime membership అనేది అప్ టు ఫైవ్ మెంబర్స్, మీరు ల్యాప్టాప్ కానీ మొబైల్స్ కానీ దేంటైనా మీరు ఫైవ్ మెంబర్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఫోర్ కేలు అయితే వస్తుంది. అదేవిధంగా up to ten percent mobile ఇట్లయితే క్యాష్ బ్యాక్ అయితే మీకు అయితే లభిస్తుంది. అదేవిధంగా unlimited cash back Amazon I C I C I card ఉపయోగించి మీరు షాపింగ్ చేస్తే మీకు ఫైవ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. అదేవిధంగా prime మ్యూజిక్ అయితే అవుతుంది. ఎటువంటి యాడ్స్ లేకుండా మీకు prime మ్యూజిక్, prime గేమింగ్, అదేవిధంగా రీడింగ్ బుక్స్ ఈ విధంగా అయితే ఉంటుంది. దీన్ని మీరు తీసుకోవాలంటే చెప్పే కదా, ఇక్కడ యూత్ ఆఫర్ దీని మీద క్లిక్ చేయండి. జాయిన్ prime ఫిఫ్టీ పర్సెంట్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ join Prime fifty percent cash back ఉంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు రెండు ప్లాన్స్ ఉంటాయి. మీరు పై ప్లాన్ తీసుకుంటే ఇయర్కి, కింద అయితే మంత్కి. మంత్కి తీసుకుంటే మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. ఇయర్కి తీసుకుంటే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే మీ amazon పే బ్యాలెన్స్లోకి అయితే ఏజ్ వెరిఫికేషన్ చేసుకున్న వెంటనే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు క్రెడిట్ కార్డ్ ద్వారా, నెట్ బ్యాంకింగ్ ద్వారా, యూపీఐ ద్వారా మీరు ఎందులో మీరైతే పేమెంట్ అయితే చెల్లించవచ్చు. పేమెంట్ చెల్లించిన తర్వాత మీకు ఏజ్ వెరిఫికేషన్ చేసుకోమని ఒక మెయిల్ అయితే వస్తుంది. ఆ మెయిల్ వచ్చిన తర్వాత మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మీ amazon పే బ్యాలెన్స్లో అయితే యాడ్ అవుతాయి. అక్కడ నుంచి మీరు రీఛార్జ్ అయినా చేసుకోవచ్చు, షాపింగ్ అయినా చేసుకోవచ్చు, మీరు డీటీహెచ్ రీఛార్జ్ ఏవైనా చేసుకోవచ్చు. కొన్ని ఇక్కడ నా యూపీఐ ఐడి ఇస్తున్నాను, యూపీఐ ఐడి ఇచ్చి వెరిఫై అయితే చేస్తున్నాను. మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా క్రెడిట్ కార్డ్, యూపీఐ ఏదైనా మీకు పర్వాలేదు, ఇచ్చి మీరు ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇవ్వండి ఇక్కడ మేక్ ఏ పేమెంట్ ఉంది. మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేస్తే మీ అడ్రస్ ఒకసారి చెక్ చేసుకోమంటుంది. అడ్రస్ ఓకే అయితే ఇక్కడ క్లిక్ చేయండి, లేకపోతే యాడ్ అండ్ న్యూ అడ్రస్ మీద క్లిక్ చేసి అడ్రస్ అయితే మార్చుకోండి. నా యూజ్ this address అని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మనం అయితే పేమెంట్ అయితే చేయాలి. మనం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పేమెంట్ చేయాలి. ఇంకోండి మనకైతే మే ఇంత విధంగా అయితే కనిపిస్తుంది. నేనైతే fourteen hundred ninety nine rupees అయితే చేసుకున్నాను. మనం అప్ టు ఫైవ్ మెంబర్స్ దాకా అయితే యూజ్ చేసుకోవచ్చు amazon prime membership అనేది. ఈ విధంగా చేసిన తర్వాత మీకు ఏజ్ వెరిఫికేషన్ చేసుకుని మెయిల్ వస్తుంది. మెయిల్ వచ్చిన తర్వాత మీకు seven fifty rupees cash back వస్తుంది. ఈ వీడియో ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.